రండి, ఎలా రండి.
అందరూ వెనక నుంచోండి, ఈ పక్క రండి రా.
ఆ.
అందరికీ నమస్కారం. మనం స్వర్ణాంధ్ర సేవా సంస్థ ప్రాంగణం లాలా చెరువు రాజమండ్రి నుంచి మాట్లాడుతున్నాం. ఈరోజు ప్రముఖ ఆధ్యాత్మిక గురువు శ్రీ స్వామి వివేకానంద గారి గురువు శ్రీ రామకృష్ణ పరమహంస గారి జయంతి సందర్భంగా మనందరూ కూడా ఆయన్ని మననం చేసుకునే ఒక కార్యక్రమం. ఈ ప్రపంచంలో దేవుళ్ళు అందరూ ఒకటే, దారులు ఎన్నైనా గమ్యం ఒకటే అని చెప్పేసి మీరు ఎన్ని మార్గాల్లో పయనించినప్పుడు కూడా గమ్యాన్ని చేర చేరడం అనేది ఒకటే, భగవంతుడు ఒక్కడే అని నినదించినటువంటి గొప్ప ఆధ్యాత్మిక గురువు. భారతదేశానికి మతపరమైనటువంటి నిజమైనటువంటి భక్తి ఏంటి, లేకపోతే మతం ఏంటి, పౌరులు ఏ విధమైనటువంటి జీవన విధానంలో వెళ్ళాలి, మనుషులందరూ కూడా దైవాను దైవారాధనలో మీరు ఎన్ని రకాల దేవుళ్ళని పూజించినప్పుడు కూడా ముఖ్య మార్గం ఒకటే అని నినదించినటువంటి గొప్ప ఆధ్యాత్మికవేత్త మరి శ్రీ రామకృష్ణ పరమహంస గారి జయంతి. ఆయన ఒకసారి చూస్తే గుర్తించుకుంటాడు, ఆయన ఏక సంతాగ్రహ అన్నారు. మరి భారతదేశం ఈరోజు ప్రపంచానికి ఆధ్యాత్మికంగా మరి గురువుగా ఉంది అంటే అది ఈయన శిష్యుడు రామకృష్ణ పరమహంస శిష్యుడు శ్రీ స్వామి వివేకానంద ఈరోజు ప్రపంచాన్ని ప్రభావితం చేసినటువంటి గొప్ప ప్రసంగికుడుగా, గొప్ప ఆధ్యాత్మికవేత్తగా, అలాగే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా రామకృష్ణ మిషన్ తాలూకా సేవా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు అనేకం జరుగుతూ ఉన్నాయి. మరి ఈరోజు రామకృష్ణ పరమహంస జయంతిని స్వర్ణాంధ్ర సేవా సంస్థ తరఫున ఆయనకి ఘనంగా నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.